ఫ్రెండ్స్, ఈరోజైతే మనం మన ఆవులకి గడ్డి కోయడం కోసం లంకలో ఒక పంట చేలోకి వచ్చాము. ఇదంతా కూడా కొబ్బరి తోట. ఇందులో ఆ రైతు కొత్తిమీర సాగు చేస్తున్నారు. అయితే ఒక పక్కన గడ్డి ఎక్కువ వచ్చేసింది, అందులో కొత్తిమీర అంతా కూడా ఆయన తీసేశారు. తర్వాత ఇలా గడ్డి ఉందని చెప్పారు. సో నాకైతే చాలా ఇష్టం గడ్డి కోత అనేది. కోస్తున్నాను చూడండి ఎంత గడ్డి ఉంది అక్కడ. ఇది మొత్తం ఒక అరగంటలోనే నేను పెద్ద మోపు కోసాను. స్టార్టింగ్లో అయితే చాలామంది స్లోగా అలవాటు చేసుకుంటారు, మనకు బాగా అలవాటు చిన్నప్పటి నుండి, దానివల్ల చాలా స్పీడ్గా కోస్తాను నేను గడ్డి అయితే. ఇలా మనం గుప్పెళ్ళ కింద కట్ చేసిన తర్వాత అదంతా కూడా ఒక పెద్ద పన అవుతుంది. దాన్ని ఇలా ఒక బరకం పరిచి వాటికి తాళ్ళు అవి కట్టి ఒక్కొక్క పన పన కింద అలాగా అటు ఒక వరస ఇటు ఒక వరస అలా పెట్టుకుంటూ రావాలి. ఈ గడ్డి అయితే చాలా ఇష్టంగా తింటాయి ఆవులు. మనం ఈ పనలన్నీ కూడా ఒక మోపు కింద కట్టేద్దాము, ఒక మోపు కింద వేసేద్దాం ఫస్ట్ అయితే. సో మనం ఇప్పుడైతే ఈ పక్కన ఉన్న గడ్డి కోద్దాము. ఇదంతా కూడా ఇంకొక 2-3 పనలు అవుతుంది. ఇదంతా కూడా కట్ చేసి ఇది కూడా మోపుగా వేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా ఇక్కడైతే కోసాం మనం. ఎంత క్లీన్గా ఉందో చూడండి. ఇప్పుడు ఇది పెద్ద మోపు అయింది. కాకపోతే ఈ బరకం తాళ్ళు సరిపోవట్లేదు దీనికి. మనం అయితే అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కట్లు కోసుకుని వద్దాం. చూడండి ఎంత నీట్గా క్లీన్గా ఉందో ఇప్పుడు గడ్డి కోసిన తర్వాత. అరటి చెట్టు ఆకులు ఎండిపోయిన తర్వాత ఇలాగా తాళ్ళ కింద ఉపయోగపడతాయి మనకి. అవి మోపు కట్టడానికి వీటిని ఉపయోగిద్దాం మనం. నేను కట్ చేసి తీసుకొస్తున్నాను. ఇవిగో ఇప్పుడు జాగ్రత్తగా ఈ మోపు కిందకి ఇవి పెట్టి మోపు కింద కట్టేద్దాము.
మన మోపు అయితే చాలా బరువుగా ఉంది. దీన్ని ఎత్తుకున్నాను నేను ఒక్కడనే. ఇప్పుడు మనం మన బండి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇది బండి మీద పెట్టి అక్కడ నుండి ఇంటికి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ మనం దగ్గరికి అయితే వచ్చేసాం చాలా దూరం నడిచిన తర్వాత. అదిగో ఫ్రెండ్స్ మన బండి, దాని మీద జాగ్రత్తగా వెనకాల పెట్టి మనం బయలుదేరదాం. ఇదే రోడ్లోను ఇటక బట్టీల పక్క నుండి చాలా దుమ్ము ధూళి అన్నీ ఉన్నాయి, మీద పడిపోతున్నాయి, కళ్ళలో కూడా పడిపోతుంది. ఈ దారి అయితే చాలా ఇష్టం నాకు. ఇది మట్టి రోడ్డు. ఇది ఈ మధ్య కంకర అవి కూడా వేశారు. గోదావరి వచ్చినప్పుడు మొత్తం ఇదంతా కూడా మునిగిపోతుంది అనమాట. అందుకే ఇక్కడ పెద్ద పెద్ద రోడ్లు వేసినా కూడా అవి విరిగిపోతూ ఉంటాయి. సో చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈ రోడ్లో జర్నీ అనేది. అప్పుడప్పుడు ఇలా కష్టపడుతూ ఉండడం కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది మనకి. ఈ రోడ్డు అయితే చాలా ఇష్టం నాకు. మన వెనకే తాటి చెట్లు కూడా కనపడుతున్నాయి. సో మనం ఆల్మోస్ట్ పైకి ఎక్కేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నుండి బోడుపాలెం బ్రిడ్జ్ వస్తుంది. మనం మెయిన్ రోడ్కి వచ్చేసాము. ఇక్కడ నుండి ఒక 3-4 కిలోమీటర్స్ జర్నీ తర్వాత మనం మన ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవులకి గడ్డి వేసేయడం. ఇంకా అవి బాగా ఎదురు చూస్తూ ఉంటాయి గడ్డి కోసం. రోడ్డు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. కాలువగట్టు రోడ్డు ఇది. ఇదిగో మన బుడ్డ దూడ గడ్డి కోసం చూస్తుంది, రాగానే పలకరించింది. మన పుట్టిన దూడేమో పాలు కోసం. యావ చూడండి గడ్డి వేసుకురాగానే నేను ఈ రెండు కూడా తొందరగా వెయ్యి తొందరగా వెయ్యి అంటున్నాయి. ఇది పెద్ద ఇది కొమ్ములు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, కదలకుండా అలాగే ఉంటుంది. గడ్డి తెచ్చేటప్పటికి ఇంక వెంటనే అటు ఇటు తిరిగేసి గడ్డి వేసేవరకు ఇంక ఊరుకో అసలు. ఇప్పుడు గడ్డి వేసేద్దాం. నిన్నటి గడ్డి ఉంది కొంచెం, ఇప్పుడు తెచ్చిన మోపిది విప్పి వాటికి వేసేద్దాము.
అదిగో చూడండి, గడ్డి మోపు విప్పగానే అది ఎలా తిరిగేస్తుందో. ఈ పెద్ద పన పట్టుకెళ్ళి దీనికి వేసేద్దాం ఫస్ట్ అయితే. బాగా దులపాలి గడ్డి వేసేటప్పుడు, అందులో చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉంటాయి, అవి కింద పడిపోతాయి అన్నమాట. ఇసుక మట్టి కూడా ఏదైనా అంటుకున్నా ఆవుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీనికి ఇవాళ బిర్యానీ ఇంకా. ఇదిగో ఈ పెద్ద ఆవు చూడండి ఎలా వచ్చేస్తుందో, పొడి చేసే అంత స్పీడ్గా వచ్చేస్తుంది ఇది. దీనికి కూడా వేద్దాం. ఏమ్మయ్యా నచ్చలేదేంటి గడ్డి, ఆ వాసన వస్తుంది. ఈరోజు కొత్తిమీర తోటలో గడ్డి తెచ్చాం కదా, మొత్తం మీద స్మెల్ ఏదో దీనికి ఎఫెక్టివ్గా ఉన్నట్టుంది, బాగా వాసన చూసుకుంటుంది, నెమ్మదిగా తింటుంది. తినమ్మా తిను. ఆవు నెమ్మదిగా తినడం మొదలుపెట్టింది. చాలా ఇంట్రెస్ట్ దీనికి గడ్డి అసలు ఇవాళ ఎందుకు డల్గా ఉంది. ఓకే, మనం దూడకు కూడా గడ్డి వేద్దాము. ఇది కొంచెం పెద్ద దూడ కదా, దీనికి ఇప్పుడిప్పుడే తినడం అలవాటు అవుతుంది నెమ్మదిగా. వీడు చూడండి, వీడు కూడా అప్పుడే తినేస్తానంటున్నాడు. తప్పురా ఒరే, అప్పుడే తినకూడదురా. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చివరికి వచ్చేసింది. మన ఆవులకి ఇవాళ అయితే మనం మంచి గడ్డి అయితే తీసుకొచ్చాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. This is Damodar signing off. Keep smiling. Bye bye.